నమస్తే ప్రజలందరికీ, నేను మీ Telangana pharmacist joint action committee state president ప్రభాకర్ని. ముఖ్య సమాచారం ప్రజలారా, ప్రజలలో ఎక్కువ మందులు తీసుకోవడానికి దగ్గు అని మెడికల్ షాప్కు పోయినట్టయితే ఇదివరకు వాడినటువంటి ఈ సిరప్లు పనిచేయట్లేదు. దయతలిసి ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోవాలి, దగ్గు సిరప్లు పనిచేయవు. ఏ ఏ సిరప్లు అంటే ఆస్కోరిల్ డి ప్లస్, టస్కు D, Alex syrup, డీకోల్ టోటల్, సినారెస్ట్, ఈ బ్రాండెడ్ బ్రాండెడ్ సిరప్లు ఇవి పనిచేయట్లేదు. ఎందుకంటే ఫినారెఫిన్ డ్రగ్ అన్నది పనిచేయట్లేదు. చూడండి, ఈ దగ్గు సిరప్లు పనిచేయవు. దగ్గు నుంచి ఉపశమనం కలిగించే సిరప్లపైన American food and drug administrative కీలక ప్రకటన చేసింది. ఫినైలెఫ్రిన్ అనే డ్రగ్ పదార్థం ఉన్న దగ్గు సిరప్ వల్ల ఎలాంటి ఉపయోగం ఉండదని స్పష్టం చేసింది. రెండు వేల ఇరవై మూడులోనే దీనిపైన జరిగిన క్లినికల్ ట్రయల్లో గుర్తించినప్పటికీ అమెరికాలో పద్నాలుగు వేల కోట్ల విలువైన ఈ మందులు అమ్ముడవుతున్నాయని, ఇండియాలోనూ చాలా దగ్గు సిరప్లు ఫినైలెఫ్రిన్ ఉందని వైద్యులు చెప్పారు. ఫినైలెఫ్రిన్ ఉన్న డ్రగ్ ఏదైతే ఉందో మందు పేరు సిరప్ పైన పెద్ద పేర్లు అక్షరం కాకుండా గిటాంటి పేరు ఉందనుకో, ఎగ్జాంపుల్ ఇగో ఈ పేరు పేరు డ్రగ్, ఎందులోనంటే ఫినైలెఫ్రిన్ ఉన్న ఏ డ్రగ్ కూడా పనిచేయదు అన్నట్టు. ఇక్కడ Ascoril D plus syrup, Alex syrup, Tusq D X, Decol total, Sinarest, ఇగో ఇవన్నీ కూడా ఫినైల్ఫ్రిన్ డ్రగ్ ఉన్నటువంటి ఓరల్ ఫినైల్ఫ్రిన్ డ్రగ్ కలిగి ఉన్నటువంటిది ఉన్నది. United State for food and drug administrative removing U A U S అంటే United State food administrative administrative food drug administrative removing చేసింది డ్రగ్ ఉన్నటువంటిని. దయతలిసి మన ఇండియాలో ఇవి సేల్ చేస్తూనే ఉంటారు, వ్యాపారస్తులు మెడికల్ షాపులు రన్ చేస్తున్నారు కాబట్టి దయతలిసి మీరు ఈ సిరప్లు వాడకండి. దగ్గు చేసిన ఎవరైనా ఉంటే టస్కు డిఎక్స్ కానీ, అలెక్స్ కానీ, ఆస్కోరిల్ డి ప్లస్ కానీ, సినారెస్ట్ కానీ టాబ్లెట్స్ని సిర సారీ సిరప్లను వాడకండి. ఫార్మసిస్ట్ జే.